సో ఈ బ్యాక్ పార్ట్కి చివరి వైపు బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి కదా. సో దీనికోసము టూ ఇంచెస్ ఉన్నటువంటి ఒక స్ట్రైట్ పీస్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ క్లాత్కి ఈ చివరి వైపున ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఫోల్డింగ్ అనేది ప్రతిసారి మనం ఇలాగ సపరేట్ పీస్ అయితే జాయింట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి బ్లౌజ్ కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా క్లాత్ ఉంది అన్నప్పుడు బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా. ఇప్పుడు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ అట్లా మెజర్మెంట్ తీసుకున్నాము. ఎక్స్ట్రా క్లాత్ ఉంది అనుకున్నప్పుడు ఈ ఫోల్డింగ్కి కూడా టూ ఇంచెస్ అంటే ఒకేసారి సెవెంటీన్ ఇంచెస్గా మీరు కట్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ లైనింగ్ బ్లౌజెస్ కట్ చేసుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి తక్కువ క్లాత్ ఉంటుంది కదా, అలాంటప్పుడు లెంత్ సరిపోదు. సో దానికోసమే ఇలా సపరేట్గా బెల్ట్ అనేది జాయింట్ చేసుకోవాల్సి వస్తుంటుంది. మీకు క్లాత్ ఉంది సఫిషియెంట్గా అన్నప్పుడు ఒకేసారి కటింగ్లో కట్ చేసుకోండి ఎక్స్ట్రాగా. ఈ క్లాత్ని బ్యాక్ పార్ట్ మీద చివరి వరకు స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇలా అటువైపుకు ఫోల్డ్ చేసి ఈ పైన టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని అనుకోవద్దండి, చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే tailoring ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళ కోసమే ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందండి. నెక్స్ట్ పైన టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు లూజ్ కుట్టు వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనము హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ కుట్టు విప్పదీయాల్సి ఉంటుంది కాబట్టి ముందుగానే డిస్టెన్స్ అంటే లూజ్గా దూరపు కుట్టు వేసుకోవాలి. చివరి వరకు కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి.